నమస్కారం, the deep డైవ్కు స్వాగతం. ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక వ్యాఖ్యానాన్ని పరిశీలిస్తున్నాం.
అవును.
ఇది మనకు డైలీ హెవెన్లీ మన్నా జూలై-13 నుండి అందింది. ఇది ముఖ్యంగా బైబిల్లోని 2 కొరింథీయులకు 11వ అధ్యాయం 14, 15 వచనాలపై ఆధారపడుంది. ఇది కేవలం ఒకే మూలం కదా. కాబట్టి ఈ నిర్దిష్ట వ్యాఖ్యానం సైతాను మోసపూరిత వ్యూహాల గురించి సరిగ్గా ఏం చెప్తుందో లోతుగా చూద్దాం. అదే మన లక్ష్యం.
సరే.
ఈ వ్యాఖ్యానానికి కీలకమని చెప్పదగ్గ వచనమిది. సైతాను తానే వెలుగుదూత వేషం ధరించుకొనుచున్నాడు గనుక వాని పరిచారకులు నీతి పరిచారకుల వేషము ధరించుకొనుట గొప్ప కార్యము కాదు.
అవును. కరెక్ట్.
సరే, ఇది వినడానికి సూటిగానే అనిపిస్తుంది. కానీ ఇక్కడ ఒక ప్రశ్న వస్తుంది. అంటే చెడుకు ప్రతిరూపంగా మనం చూసే సైతాను అసలు వెలుగుదూత వేషం ఎందుకు వేసుకోవాలి?
మంచి ప్రశ్న.
అంటే మంచికి ప్రతీక కదా దేవదూత, మరలా ఎందుకు? ఊరికే చెడ్డ పనులు చేస్తే సరిపోదా? దీన్ని కొంచెం విడదీసి చూద్దామా?
తప్పకుండా. ఇక్కడే ఈ వ్యాఖ్యానం అసలు విషయాన్ని చెబుతుంది. దాని ప్రకారం సైతాను కొన్నిసార్లు మంచి పనులు చేస్తున్నట్టు లేదా దయ చూపిస్తున్నట్టు కనిపించవచ్చు.
అవును.
కాని అది నిజమైన మార్పు కాదు. అది కేవలం ఒక ముసుగు, ఒక మాయ, ఆ వెలుగుదూత వేషం అన్నమాట.
ఒక మాయ అంటే ఒక ఎరలాంటిదా?
సరిగ్గా చెప్పారు. ఒక ఎరలాంటిదే.
దేనికోసం ఈ ఎర?
ఈ వ్యాఖ్యానం ఏం చెబుతోందంటే, దాని ఉద్దేశ్యం ప్రజలను నిజమైన వెలుగువైపు నడిపించడం కాదట.
ఓ,
ఇక్కడ నిజమైన వెలుగు అంటే ఈ మూలం దృష్టిలో క్రీస్తు, ఆ శిలువ ద్వారా వచ్చే రక్షణ, బైబిల్ బోధనలు అన్నమాట.
సరే.
సైతాను వేషం యొక్క అసలు లక్ష్యం ప్రజలను వీటి నుంచి దూరం లాగడం.
దూరంగా లాగడమా?
అవును, వేరే రక్షణ మార్గాల వైపు, అంటే వేరే గురువుల వైపు మళ్లించడం. ఇంకా చెప్పాలంటే ఈ వ్యాఖ్యానం ప్రకారం దేవుడు ప్రత్యేకంగా ఎన్నుకున్నారని నమ్మే ఏర్పరచబడిన వారిని సైతం సాధ్యమైతే తప్పుదోవ పట్టించడమే ఈ మోసపు వ్యూహం యొక్క అంతిమ లక్ష్యం.
ఓహో, ఏర్పరచబడిన వారిని కూడానా? అంటే ఈ మోసం చాలా శక్తివంతమైనదని మూలం భావిస్తోందన్నమాట.
అవును.
అయితే ఇక్కడే ఇంకొంచెం ఆసక్తికరంగా, కాస్త వింతగా కూడా అనిపించే విషయం వస్తోంది. అంటే ఈ మూలం ప్రకారం సైతాను అద్భుతాలు చేస్తున్నట్టు కనిపిస్తే అంటే ఉదాహరణకు దయ్యాలను వెళ్ళగొట్టడం లేదా రోగాలు నయం చేయడం లాంటివి.
అవును, అలాంటివి.
అలా చేస్తున్నట్టు కనిపించడం అది అతని బలానికి చిహ్నం కాడట, అది బలహీనతకు సూచన అట. ఇది కాస్త విరుద్ధంగా లేదా?
ఖచ్చితంగా. అక్కడే ఈ వ్యాఖ్యాన యొక్క అసలు ప్రత్యేకత ఉంది. అది దీన్ని ఒక పారాడాక్స్ లాగా, ఒక విరోధాభాసగా చూస్తుంది.
విరోధాభాస.
అవును. పైకి చాలా శక్తివంతంగా కనిపించే ఆ చర్యలు, మీరు చెప్పినట్టు దయ్యాలను వెళ్ళగొట్టడం, రోగాలను నయం చేయడం వంటివి నిజానికి సైతాను సింహాసనం కూలిపోతోందని, అతని శక్తి తగ్గిపోతోందని చెప్పే సంకేతాలనే ఈ మూలం పరిగణిస్తోంది.
నిజంగానా? శక్తి క్షీణిస్తుందని చెప్పే సంకేతాలా?
అవును. ఇవి మోసగించడానికి శత్రువు చేసే చివరి ప్రయత్నాలని, అత్యంత తీవ్రమైన చర్యలని భావిస్తోంది. ఎలా చెప్పాలంటే, ఓడిపోతున్న రాజు వేసే చివరి ఎత్తుగడలాంటిది అన్నమాట.
అంటే ఈ వ్యాఖ్యానం ప్రకారం మనం కొన్నిసార్లు చూసే గొప్ప మంచి పనులు లేదా అద్భుతాలు అవి నిజానికి ఓటమి అంచున ఉన్న ఒక శక్తి చేసే తీరని ప్రయత్నం కావచ్చినంటారా?
అదే ఈ వ్యాఖ్యానం చెప్పేది.
ఇది చాలా వినూత్నమైన ఆలోచన కదా. అంటే పైకి కనిపించేదానికి లోపలి వాస్తవానికి ఇంత తేడా ఉంటుందని ఈ మూలం సూచిస్తోంది.
అవును, అదే ఈ వ్యాఖ్యానం యొక్క కీలకమైన వాదన. పైకి మంచివిగా, శక్తివంతంగా కనిపించే పనులు కూడా ప్రజలను స్థాపితమైన ఆధ్యాత్మిక మార్గాల నుండి, అంటే ఈ మూలం ప్రకారం క్రీస్తు, బైబిల్ నుండి మళ్లించడానికి రూపొందించిన ఒక సంక్లిష్టమైన మోసం కావచ్చు. అంతేకాదు, ఆ మోసం వెనుక బలహీనపడుతున్న శక్తి దాగి ఉందని కూడా చెబుతోంది.
కాబట్టి దీని సారాంశమేమిటి? మనం దేన్నైనా గుడ్డిగా నమ్మకూడదనా? ముఖ్యంగా ఆధ్యాత్మిక విషయాల్లో.
స్థూలంగా చెప్పాలంటే అవును. ఈ వ్యాఖ్యానం మనల్ని హెచ్చరిస్తుంది. చూడండి, కనిపించే బలాన్ని, అంటే ఆ మంచి పనులు, అద్భుతాలు, వాటిని అంతిమ బలహీనతకు చిహ్నంగా, అంటే క్షీణిస్తున్న శక్తి, తీరని ప్రయత్నానికి చిహ్నంగా తిప్పిచెప్పడం ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయం.
నిజమే.
మంచి అనే ముసుగు వెనుక బలహీనత, మోసం దాగి ఉండవచ్చని ఇది సూచిస్తోంది. అంటే వివేచన చాలా ముఖ్యమని నొక్కి చెబుతోంది.
ఈ ఒక్క మూలం ఆధారంగా మనం చూసిన ఈ విశ్లేషణ నిజంగా మనల్ని లోతుగా ఆలోచింపజేస్తోంది కదా?
అవును.
ఇది శ్రోతలు ఆలోచించడానికి ఒక ప్రశ్నను మిగులుస్తోందనిపిస్తోంది. మంచిగా కనిపించే చర్యల వెనక ఉన్న అసలు ఉద్దేశ్యాన్ని మనం ఎలా గుర్తించాలి?
ముఖ్యంగా
ముఖ్యంగా అసలు మంచి అంటే ఏమిటి అనే దానిపైనే వేర్వేరు మూలాలు పరస్పరం విరుద్ధమైన వ్యాఖ్యానాలు ఇచ్చినప్పుడు ఈ తేడాను గమనించి సత్యాన్ని ఎలా తెలుసుకోవాలి? ఇది ఖచ్చితంగా మనం మననం చేసుకోవాల్సిన విషయం.
నిజమే, చాలా కీలకమైన ప్రశ్న.